ఆస్ట్రేలియా ఆటగాడు ఆస్టన్ టర్నర్కు 2019 ఐపీఎల్ ఎంతమాత్రం కలిసి రాలేదు. టీ20లో ప్రమాదకర బ్యాట్స్మెన్గా పేరొందిన ఆస్టన్ టర్నర్ ఈ ఐపీఎల్లో ఓ చెత్త రికార్డును తన ఖాతాలో వేసుకున్నాడు. ఈ ఐపీఎల్లో రాజస్థాన్ రాయల్స్ జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తున్న ఆస్టన్ టర్నర్ వరుసగా 3 మ్యాచ్ల్లో డకౌట్ అయ్యాడు. దీంతో టీ20లో వరుసగా 5 మ్యాచ్ల్లో డకౌట్ అయిన బ్యాట్స్మెన్గా ఓ చెత్త రికార్డును తన ఖాతాలో వేసుకున్నాడు. కింగ్స్ 11 పంజాబ్ జట్టుతో ఈ ఏడాది ఐపీఎల్ అరంగేట్రం చేసిన ఆస్టన్ టర్నర్ తొలి బంతికే పెవిలియన్కు చేరాడు. జోస్ బట్లర్ ఇంగ్లాండ్కు పయనం కావడంతో అతడి స్థానంలో ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లోనూ చోటు దక్కించుకున్నాడు ఆస్టన్ టర్నర్. అయితే ఈ మ్యాచ్లో కూడా డకౌట్గా పెవిలియన్కు చేరాడు. తాజాగా సోమవారం జైపూర్ వేదికగా ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో కూడా 0కే పెవిలియన్ చేరాడు. టర్నర్పై cricket అభిమానులు ఎన్నో అంచనాలు పెట్టుకోవడం, అయితే అతడు తీవ్రంగా నిరాశపరచడంతో cricket అభిమానులు సోషల్ మీడియాలో తెగ విమర్శలు చేస్తున్నారు. కాగా అంతకుముందు బిగ్ బాష్ లీగ్లో చివరి 2 మ్యాచ్ల్లో కూడా ఆస్టన్ టర్నర్ డకౌట్గా అవుట్ అయ్యాడు. ఈ క్రమంలో టీ20లో వరుసగా మ్యాచ్ల్లో డకౌట్ అయిన ఆటగాడిగా ఆస్టన్ టర్నర్ నిలిచాడు. అంతేకాదు, ఈ ఐపీఎల్లో ఘోరంగా విఫలమైన ఆటగాళ్లలో అగ్రస్థానంలో ఉన్నాడు. ఇక టీ20లో వరుసగా డకౌట్ అయిన ఆటగాళ్ల జాబితా మనం చూసినట్లయితే ఆస్టన్ టర్నర్ 2019లో 5 సార్లు డకౌట్ అయ్యారు. సి గణపతి 2007, 2009 మధ్య జరిగిన మ్యాచ్ల్లో 4 సార్లు డకౌట్గా పెవిలియన్ బాటపడ్డారు. ఇక షేన్ షీలింగ్ ఫోల్ట్ 2008, 2010 మధ్యలో జరిగిన మ్యాచ్ల్లో 4 సార్లు డకౌట్గా వెనుతిరిగారు. ఇక టిమ్ సౌదీ 2011, 2012లో 4 సార్లు, మాథ్యూ హోగార్డ్ 2011, 2012లో 4 సార్లు, లసిత్ మలింగా 2013లో 4 సార్లు, మురళీ కార్తిక్ 2013, 2014 మధ్య జరిగిన మ్యాచ్ల్లో 4 సార్లు డకౌట్గా పెవిలియన్ చేరారు. ఇక ఆదిత్య తారే 2017, 18 మధ్య జరిగిన మ్యాచ్ల్లో 4 సార్లు డకౌట్ అయ్యారు. ఇక అలాగే రాబిన్ టోకో 2019లోనే 4 సార్లు డకౌట్గా వెనుదిరిగారు. సో ఇది టీ20లో వరుసగా డకౌట్ అయిన ఆటగాళ్ల జాబితా.